కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయాలని గజ్వేల్ మండల బీజేపీ అధ్యక్షుడు అశోక్ గౌడ్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, ఎన్నికల సమయంలో రైతులకు రుణమాఫీ, ప్రజలకు 6 గ్యారంటీ పథకాలను 100 రోజుల్లో అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి ప్రభుత్వం ఏర్పడ్డాక వాటిని అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు. పంటలు చేతికొచ్చే సమయంలో భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో రైతులు పంట పొలాలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి రైతులకు సాగునీరు అందించడంతో పాటు ఇటీవల అకాల వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
రాకముందుకు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని, తీసుకుని కూడా రైతులు లోన్ తీసుకోమని చెప్పడం జరిగింది. లోన్ తీసుకున్న వాళ్ళు తీసుకోకపోగా గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి 10 ఏళ్ల నుంచి అవే అప్పులు కొనసాగుతూ వచ్చినాయి. ఈయన అధికారంలోకి వచ్చిన వెంటనే రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. నేటికి 3 నెలలు గడుస్తున్నా కానీ రుణమాఫీ చేయడం లేదు. దానికి తోడు బ్యాంకు వారు లాయర్లతోటి లీగల్ నోటీస్ పంపించి రైతులను మీరు తాకట్టు పెట్టిన ఆస్తిని కబ్జా చేయడం జరుగుతుందని రైతులను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.